హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. మీకు DSCకి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కూడా అక్కడ అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. మీరైతే తప్పకుండా Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీ యొక్క తెలిసినటువంటి మిత్రులకు షేర్ అయితే చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే, త్వరలో జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి విడుదల చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. నిరుద్యోగులకు మేలు జరిగేలా త్వరలో నిర్ణయాలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే నోటిఫికేషన్లే రద్దయ్యే ప్రమాదం ఉందని నిన్న చెప్పడం అయితే జరిగింది. నిరుద్యోగుల డిమాండ్లపై అధికారులతో సీఎం చర్చ, హాజరైన విద్యార్థి సంఘాల నేతలు. ఎవరెవరు హాజరైందనేది ఒకసారి మనము చూసుకున్నట్లయితే నిన్న ఎమ్మెల్సీ వెంకట్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ అధ్యక్షుడు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేనారెడ్డి గారు, సామ రామ్మోహన్ రెడ్డి, అదేవిధంగా ప్రొఫెసర్ రియాజ్, టీచర్ల జేఏసీ నేత హర్షవర్ధన్ రెడ్డి, విద్యార్థి సంఘాల నాయకులు దయాకర్, మానవతారాయ్, అదేవిధంగా బాలలక్ష్మి, చారకొండ వెంకటేష్. సో వీరైతే నిన్న ఈ యొక్క సమావేశానికి హాజరు కావడం అయితే జరిగింది. సో వీరు చెప్పినటువంటి విషయాల్ని మనము, వీరు ముఖ్యంగా ఏం చెప్తున్నారు, త్వరలో జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వీరి డిమాండ్స్ ఒకసారి చూసుకున్నట్లయితే, ఆ పోస్టుల పెంపు సాధ్యం కాదు. సమావేశంలో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల పెంపుపై చర్చ అయితే జరిగింది. అయితే పరీక్షల ప్రక్రియ కొనసాగుతున్న సమయంలో పోస్టులు పెంచడం కూడా నోటిఫికేషన్ రూల్స్కు ఉల్లంఘించినట్టే అవుతుందని, అప్పుడు కోర్టులు జోక్యం చేసుకొని అవకాశం ఉంటుందని అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్ ఇచ్చినందుకు పోస్టుల సంఖ్య పెంచడం సాధ్యమైందని, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లకు ఎలాంటి వెసులుబాటు లేదని చెప్పారు. ఇక గ్రూప్ 2 DSC పరీక్షలు ఒకదాని వెంట ఒకటి ఉండడంతో అభ్యర్థులు నష్టపోతున్నారని విద్యార్థి సంఘం నాయకులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. జూలై 15 నుంచి ఆగస్టు 5 వరకు DSC పరీక్షలు ఉన్నాయని, ఆ వెంటనే 7, 8 తేదీలో గ్రూప్ 2 ఉండడంతో ప్రిపరేషన్కు ఇబ్బంది పడుతున్నారని వారైతే చెప్పడం జరిగింది. దీంతో పరీక్షల తేదీల విషయంలో టీజీపీఎస్సీ విద్యాశాఖతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సీఎం వారికి హామీ ఇచ్చినట్టు అయితే నిన్న మనకు వార్తలు రావడం అయితే జరిగింది. సో ఈరోజు పేపర్లో కూడా రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ మనకు ఒక డౌట్, గ్రూప్ 2 వాయిదా వేస్తారా, DSC వాయిదా వేస్తారా అనే విషయాన్ని కూడా మనము ఒకసారి మనం ఆలోచించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు గ్రూప్ 2, గ్రూప్ 3 అనేది కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి పోస్టులు పెంచడం సాధ్యం కాదని అన్నారు. అదేవిధంగా గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్ ఇచ్చాం కాబట్టి అది సాధ్యమైందని అన్నారు. మరి అదేవిధంగా DSC కూడా కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు, దాంట్లో పోస్టులు అయితే కొన్ని యాడ్ చేసి DSC notification ఇవ్వడం జరిగింది. సో ఇంకో డిమాండ్ ఏంటంటే వీరది DSC నోటిఫికేషన్కు పోస్టులను పెంచి ఇంకొన్ని పోస్టులు పెంచాలి, ఖాళీ అయినటువంటి పోస్టులు అనేది. సో ఈ డిమాండ్స్ కూడా DSC అభ్యర్థులు అయితే ఉన్నాయి. సో ఆ యొక్క డిమాండ్ని మరి నిన్న ఉద్యోగ సంఘ మన JAC సంఘాల నేతలు మరి చెప్పినట్టున్నారు. సో దాని మీద వారు అయితే పెంచే ఆలోచనలు అయితే లేరు. DSC postpone కోసం అయితే చర్చించి నిర్ణయం తీసుకుంటామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రైట్, ఇక్కడ చూడండి, వాయిదా DSCనా గ్రూప్ 2నా? నిరుద్యోగుల ఉద్యమ సెగ సర్కారుకు గట్టిగానే తగిలినట్లుంది. దీంతో ఇన్నాళ్ళు బెట్టు చేసిన రేవంత్ సర్కారు ఓ అడుగు దిగింది. DSC లేదా గ్రూప్ 2 పరీక్షలో ఏదో ఒకటి వాయిదా వేసే దిశగా ముందుకైతే పోతున్నది. గ్రూప్ 2 పరీక్షలో ఏదో ఒకటి వాయిదా వేసే దిశగా ముందుకైతే పోతున్నది. నిరుద్యోగుల ఆందోళన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం అత్యవసర సమావేశం నిర్వహించారు. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు DSC, August 7, 8 తేదీలో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహించనున్న విషయం తెలిసిందే. ఇవి రెండు ఒకదాని వెంట మరొకటి నిర్వహించడంతో అభ్యర్థులు వ్యతిరేకిస్తున్నారు. సో సమావేశంలోనూ సీఎం ఇదే అంశంపై చర్చించినట్టు తెలిసింది. పరీక్షల తేదీల విషయంలో TSPSC విద్యాశాఖ అధికారులతో చర్చించే నిర్ణయం తీసుకుంటామని సమావేశంలో అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో గ్రూప్ 2 వాయిదా వేస్తారా లేదా DSC వాయిదా వేస్తారా అనేది స్పష్టతనివ్వకపోవడంతో అభ్యర్థులు అయితే టెన్షన్ అయితే మొదలైంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే గ్రూప్ 2 పోస్టులను పెంచాలి, DSC పరీక్షలను పోస్ట్పోన్ చేయాలి. సో ఇది ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్ అయితే ఈ విధంగా ఉండేను, అంటే నిరసన తెలిపేటప్పుడు. కాబట్టి ఇక్కడ దాదాపుగా మనము ఒక విషయాన్ని అయితే చెప్పవచ్చును, DSC ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేసే అవకాశం అయితే ఉంది. కానీ మళ్ళీ ఆన్లైన్ అనేటివి మరి ఎప్పుడు ఆన్లైన్ స్లాట్స్ దొరుకుతాయనేది ఆ విద్యాశాఖ అధికారులతో చర్చించి ఆ యొక్క షెడ్యూల్ని ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. లేదా గ్రూప్ 2ని మరి పోస్ట్పోన్ చేస్తారా అంటే గ్రూప్ 2 అనేది ఆఫ్లైన్ ఎగ్జామ్ కాబట్టి పోస్ట్పోన్ చేయొచ్చు అనేది కూడా ఒకటి ఈ యొక్క కూడా అంటే వాదన అయితే నడుస్తూ ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఉన్నది అంటే గ్రూప్ 2 వాయిదామని వేయమని ఎవరు కూడా కోరుకోలేదు. DSCని వాయిదామని చాలామంది DSC అభ్యర్థులు అయితే కోరుకోవడం జరిగింది. సో దానికి అనుగుణంగా సో DSCని పోస్ట్పోన్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మనకు. సో ఇక్కడ దాదాపుగా మనకు DSC postpone ఎంత అవుతుంది ఒకవేళ అయితే, DSC ఒకవేళ పోస్ట్పోన్ అయితే 1 మంత్ కంటే ఎక్కువ పోస్ట్పోన్ అయ్యే అవకాశం అయితే లేదు. ఎందుకంటే DSC అనేది ఎక్కువ లెంతీగా వెళ్ళే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ స్కూల్స్లలో టీచర్స్ అనేవాళ్ళు లేరు కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్కి ఒక 1 మంత్ టైం ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు అన్నట్టు 3 మంత్స్ 4 మంత్స్ అనే టైం అయితే ఇచ్చే అవకాశం అయితే ఉండదు. అంత టైం కూడా అవసరం లేదు. 3-4 మంత్స్ టైం అంటే మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ అవి ఇవి ఉంటాయి, ఇంకా లెంతీ అయిపోతుంది. మీరు ఇలానే చదువుకుంటూ ఉండాల్సి ఉంటుంది. కాబట్టి మళ్ళీ కొత్త బ్యాచ్ వస్తుంది, వాళ్ళు మాకు టైం, సో ఇలా నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఆ DSCకి ఉన్నటువంటి టైము ఒక 1 మంత్ టైం ఇస్తే సరిపోతుంది. వాళ్ళు 1 మంత్ పోస్ట్పోన్ చేస్తే అందరికీ బెటర్గా ఉంటుంది. కానీ 3 మంత్స్ పోస్ట్పోన్ చేస్తే అందరికీ నష్టం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ పోస్టులు పెంచే అవకాశం అయితే లేదు. కాబట్టి మీకు ప్రజెంట్గా DSC ఒక 1 మంత్ పోస్ట్పోన్ అయితే అందరికీ రివిజన్ అవుతుంది. సో అందరికీ చదవడం కూడా అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి దాదాపుగా DSC ఒక 1 మంత్ అయితే పోస్ట్పోన్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ DSC పరీక్షలను పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నామని నిన్న విద్యాశాఖ కమిషనర్ గారు నిన్న చెప్పడం జరిగింది. DSC పరీక్షల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. 18 నుంచి ప్రారంభమయ్యే పరీక్షలను తొలిసారిగా ఆన్లైన్లో నిర్వహించనున్నట్టు పేర్కొన్నారు. టీచర్ల బదిలీలు, పదోన్నతులపై అప్పీళ్లను స్వీకరిస్తామని చెప్పారు. సో ఇది మనకు అనవసరమైనది. ఇక్కడ చూసుకున్నట్లయితే DSC పరీక్షలను పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని విద్యాశాఖ కమిషనర్ గారు నిన్న చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ముఖ్యంగా ఇటు విద్యాశాఖ అధికారులను, TSPSC అధికారులను పిలిపించి ఒక సమావేశం పెట్టి వాటితో సాధ్య సాధ్యాలను ఆలోచించి దీంట్లో ఏది పోస్ట్పోన్ చేయాలనే విషయాన్ని వాళ్ళు ఆలోచిస్తారు. ముఖ్యంగా DSC అనేది ఆన్లైన్లో ఉంది. చాలామంది టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అయ్యారు, రిలీవ్ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి DSC అనేది తొందర కావాలి అనేది ఆ విద్యాశాఖ అధికారులు చెప్తున్నటువంటి విషయం. ఇక ఇటు చూసుకుంటే మన గ్రూప్ 2కు సంబంధించి అయితే ఆఫ్లైన్ ఎగ్జామ్ అది పోస్ట్పోన్ చేసిన 1 మంత్ 2 మంత్స్ పోస్ట్పోన్ చేసుకోవచ్చును, ఆ విధంగా ఉన్నది. కానీ ఇక్కడ పోస్ట్పోన్ చేయమని అడిగింది ఏంటి పిల్ల అంటే అభ్యర్థులు DSC postpone కావాలని చాలామంది అభ్యర్థులు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ దాదాపుగా ఒక మనకున్నటువంటి సమాచారం కావచ్చు, మీకు మనకున్నటువంటి అవగాహన మేరకైతే DSC postpone అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఎన్ని రోజులు అనేది మాత్రం మనకు తెలియదు, కానీ మీరు మాత్రం చదవండి. అది పోస్ట్ పోన్ అయినా కాకుండా మీరు మాత్రం చదువుతూనే ఉండాలి. మీరు పోస్ట్ పోన్ అవుతుందని మళ్ళీ చదవడం మానేసి బుక్స్ పక్కకు పడేసి ఆ ఒక ఇదే దాంట్లో పడిపోయి పేపర్లు వచ్చే స్టేట్మెంట్లను వాటిని చూసుకుంటూ కూర్చోకండి. ఇవి ఏమి వచ్చినా పోస్ట్పోన్ అయినా కాకుండా మీరు చేయాల్సిందల్లా చదవడం, అది కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ అయినా కాకుండా మీరు ఎగ్జామ్కి రెడీగా ఉండాలి. ఇట సమయం అనేది గడుస్తూ ఉంటుంది, చూస్తూ చూస్తూనే సమయం అయిపోతుంది. చూడండి, చూస్తూ చూస్తూ జూలై కూడా కంప్లీట్ అవుతుంది. మీ ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చినటువంటి షెడ్యూల్ కూడా దగ్గరికి వస్తుంది. సో ఒకవేళ పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది కదా అని మనం మళ్ళీ ఇంత ఫోకస్గా చదివే అవకాశం ఉండదు. సో మీరు ఇంతవరకు ఎంత ఫోకస్గా చదివారో అదే ఫోకస్గా చదివితేనే మీరు కాంపిటీషన్లో ఉండగలుగుతారు. సో అది అలా కాకుండా పోస్ట్పోన్ అవుతుంది కదా చదువుకుందాం కదా అనే ఆలోచనలో మాత్రము ఉండకండి. మళ్ళీ అదేవిధంగా DSC postpone అవుతుందని డిసప్పాయింట్ కూడా కాకండి. ఎవరైతే ఫస్ట్ నుండి చదువుతూ ఉన్నారో సో ఎక్కువ పోస్ట్పోన్ కాదు మిత్రమా, ఒక 1 మంత్ కంటే ఎక్కువ పోస్ట్పోన్ అయ్యే అవకాశం కూడా లేదు. ఒకవేళ పోస్ట్పోన్ కాకుండా ఆశ్చర్యపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ రెండు ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్పారు, ఈ రెండు దగ్గర ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది అన్నారు. సో గ్రూప్ 2 కూడా ఒకేలా పోస్ట్ పోన్ చేసి ఇది అదే విధంగా ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు మాత్రం ఫోకస్గా చదివే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.